నెక్స్ట్ ఏముంది? కౌంటింగ్ ఉంది. కౌంటింగ్ అయిపోయిన అంటే 4వ తారీఖు వరకు ఉంటుంది, 5వ తారీఖు, 6వ తారీఖు కూడా ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉంటుంది అనమాట. అట్లా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా ఏమన్నా చిన్న చిన్న గలాటాలు కానీ, లేదా కొట్టుకోవడం కానీ, తిట్టుకోవడం కానీ ఏమన్నా కానీ చేసినా అనుకో, మా పార్టీ గెలుస్తుందని ఒకడు, మా పార్టీ గెలుస్తుందని ఒకడు, ఏమన్నా ఇటు అటు గొడవ పడినా, లేదా ఏమన్నా కొట్లాడుకున్నా. ఏంటంటే సమయం లేదు. ఆడదానివా లేకపోతే మగవానివా లేకపోతే దుకాణాలు వల్ల గెలిచేది ఎవరో ఒకరు గెలుస్తారు, అవునా కదా? మనం అనుకుంటే, నువ్వు అనుకుంటే వాళ్ళు గెలుస్తారా, నేను అనుకుంటే ఎవరు గెలుస్తారా? అన్నీ కూడా అందరి జాతకాలు ఎక్కడున్నాయి? ఈవీఎంస్లో ఉన్నాయి. సో ఈవీఎంస్ అనేది 4వ తారీఖు అనేది చేస్తారు. సో ఎలక్షన్స్ అయిపోయేటప్పుడు, ఎలక్షన్స్ పోలింగ్ రోజు ఏ ఒక్క చిన్న గలాట కానీ లేకుండా ఈ మన దేవనగర్లో ఉన్నటువంటి పబ్లిక్ అంతా కూడా బాగా కోఆపరేట్ చేశారు. అదేవిధంగా కౌంటింగ్ జరిగే ఈ టైంలో కూడాను బాగా ఏ ఒక్క చిన్న గలాట లేకుండా కోఆపరేట్ చేయాలి. ఎవరన్నా మందు అమ్ముతున్నా, లేదా ఎవరన్నా, ఇప్పుడు ఆడ ఎక్కడ కౌంటింగ్ ఎక్కడ తెలిసినా? ఈవీఎం కౌంటింగ్ ఎక్కడ? శాంతిరామ్. కానీ మీరు వాళ్ళతో పాటు పోయినారనుకో, అదేవిధంగా ఎవరైనా టపాసులు, క్రాకర్స్ కాలుస్తుంటారు, దీపాల పండుగ క్రాకర్స్ కాలుస్తారు కదా, పలానా పార్టీ గెలిచిందని క్రాకర్స్ ఏమన్నా కాల్చినా, లేదా ఏమన్నా మందు ఎవరన్నా ఇచ్చేస్తున్నా, సో వాళ్ళందరి మీద కూడా నాన్ బెయిలబుల్ కేసు పంపించినా, నాన్ బెయిలబుల్ కేసు కట్టి రిమాండ్ పంపించడం జరుగుతుంది అనమాట అట్లా. ఎందుకంటే ఏ ఒక్కరు కానీ గెలిచి, ఎవరి పార్టీ గెలిచి నేను గొడవ పడినా, ఏమన్నా తాగి బయట ఓపెన్ డ్రింకింగ్ కూడా చేయకూడదనే ఉద్దేశంతో చెప్తున్నా. ప్లస్ అదేవిధంగా ఈ పొలిటికల్ లీడర్స్కి అందరికి కూడాను నోటీస్ కూడా సర్వ్ చేసినాం. ఎందుకంటే ఆ రోజు మనకు ఇక్కడ కౌంటింగ్ జరుగుతుంది కదా, కౌంటింగ్ ప్లేస్కి ఓన్లీ క్యాండిడేట్స్, అంటే ఎంపీ, ఎమ్మెల్యే ఎవరు క్యాండిడేట్ చేసినారో వాళ్ళు, అదేవిధంగా కౌంటింగ్ ఏజెంట్స్ అని ఉంటారు. పోలింగ్ రోజు పోలింగ్ బూత్లో ఉన్నారు కదా ఏజెంట్స్, అదేవిధంగా కౌంటింగ్ ఏజెంట్స్ అనేది కొంతమంది ఉంటారు. వాళ్ళు మాత్రమే అక్కడ కౌంటింగ్ జరుగుతున్నటువంటి ఆర్జేఎం కాలేజ్ దగ్గరికి రావాలా. ఎవరే కానీ అక్కడికి పర్మిషన్ లేకుండా కానీ మధ్యలో కానీ వచ్చినారనుకో, అన్ని చెక్ పోస్టులు పెడుతున్నారు అట్లా. వెంకటేశ్వర కాడ చెక్ పోస్టు, శాంతిరామ్ కాడ ఒక check post, RJM college entrance కాడ ఒక చెక్ పోస్టు, ఇవన్నీ కూడా చెక్ పోస్ట్ పెట్టి ఇప్పుడు చేస్తున్నాం. అదే కాకుండా బయట జిల్లాల నుంచి ఫోర్స్ కూడా వస్తున్నారు అట్లా. హైదరాబాద్ నుంచి ముగ్గురు ఎస్పీలు వస్తున్నారు అట్లా మన జిల్లాకి. అదేవిధంగా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్లు, ఏసీబీ ఉన్నటువంటి ఆఫీసర్లు, అదేవిధంగా బీఎస్ఎఫ్ ఫోర్స్, చాలా ఫోర్స్ అనేది ఉంది.
పొరపాటున ఎవడన్నా సరే వాళ్ళు పిలిస్తారు రారా ఉద్దేశంతో టపాసులు కాల్చడం, రోడ్ల మీదకి వచ్చేది, డాన్సులు చేసేది, టపాసులు కాల్చేది, ఇట్లా కానీ చేసినా అనుకోండి, అందరి మీద కూడా లేనిపోని ఒక్కసారి ఏమైనా ఎలక్షన్స్ కేసులో కానీ మీరు కేసు రిజిస్టర్ అయిన ముద్దాయి కానీ ఉంటే మీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. మీరు అర్హరా, మీరు ఎంత ప్రయత్నం చేసినా ఎంత ఇది చేసుకున్నా సరే రౌడీ షీట్ ఒక్కసారి ఓపెన్ చేసినామనుకో మీరు సచ్చే వరకు ఉంటుంది రౌడీ షీట్,
జీవితాంతం ఉంటుంది ఇంకా అది.
జీవితాంతరం ఉంటుంది రౌడీ షీట్. రేపు పొద్దున.